పేరు అఖిల, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మా జెడ్పిహెచ్ఎస్ కోనేపల్లి స్కూల్. సంతోషంగా ఉంది, ఎందుకంటే మా చేతన ఈ రాకెట్ లాంచ్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, దివ్యాంశు సార్ గారికి మరియు ఆకాష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంత చిన్న వయసులోనే దీని గురించి మాకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా రెడీ చేయాలని చెప్పి ఆ, ఎగరవే ఎగరవేయించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను లైఫ్లో ఇలాంటిది ఎప్పుడు చూడలేను. ఇలాంటి ఎక్సైట్మెంట్ నాకు చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, ఎప్పుడెప్పుడు ఎగరేయాలో, ఎప్పుడెప్పుడు చూడాలో అని. ఆ, చాలా హ్యాపీగా ఉంది. So thank you.
నా పేరు పావని, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ కోనేపల్లి స్కూల్ నుంచి వచ్చాను. ఈరోజు సిరిసిల్ల గర్ల్స్ హై స్కూల్లో రాకెట్ లాంచ్ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేశారు. This is a wonderful, I'm not expect this. నాకు ఇది ఎంతో ఆ- ఆనందంగా ఉంది. ఎప్పుడు పేపర్స్ తోటి టీవీలలో చూడడమే తప్ప ఇలా మాతోటి స్వయంగా చేయించడం first time. I'm so happy.
వైష్ణవి, నేను చదువుతుంది సెవెంత్ క్లాస్. మా స్కూల్ పేరు జెడ్పిహెచ్ఎస్ కోనాయిపల్లి. నేను రాకెట్లు తయారు చేయడానికి ఇలా సిరిసిల్లకు వస్తానని అసలే ఊహించలేదు. నేను వచ్చినందుకు చాలా సంతోషంగా, చాలా అద్భుతంగా తయారు చేశాను రాకెట్లు. అవి తయారు చేసిన తర్వాత ఎప్పుడు ఎలా ఎగరేస్తామో అని ఆతృతగా ఉంది. ఇలా నన్ను ఎగరేపిస్తున్న మన లక్ష్ మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చిన కానీ లక్ష్మణ్ సార్ గారికి, మమ్మల్ని పంపించిన హెచ్ఎం మేడంకి thank you.